బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మ యొక్క పవరు ఎలా ఖర్చు అయిపోతుంది, సైన్స్ ఆఫ్ ఎనర్జీ ఎక్స్చేంజ్, ఆత్మిక ఊర్జా, ఆత్మిక ఊర్జాని ఎలా పెంచుకోవాలి అనే విషయం బాపూజీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనము ఏదైతే ఎనర్జీ ఎలా ఫ్లో అవుతుంది అని తెలుసుకుంటే ఎలా ఖర్చు అవుతుంది, వేస్ట్ అవుతుంది అని కూడా తెలుసుకోగలుగుతాం. పరం శాంతి ఈరోజు నేను చెప్తున్నాను అని బాపూజీ అంటూ ఉన్నారు. ఆత్మ యొక్క ఎనర్జీ వేస్ట్ ఎట్లా అవుతుంది, తక్కువ ఎట్లా అవుతుంది, ఆత్మ పవరు అనేది ఆలోచనలతోటి ఎలా తక్కువ అవుతుంది. ప్రజలు అనేక రకాలుగా ఆలోచనలు చేస్తూనే ఉంటారు, సంకల్పాలు చేస్తూ ఉంటారు. ఆలోచనలు అంటే పవర్ వేస్ట్ చేయటము అనే ఆత్మ పవర్ని వేస్ట్ చేయటము జరుగుతుంది. జ్ఞాన మార్గంలో అయితే ఆలోచన స్వరూపము కావద్దు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆలోచించటంతో మీ యొక్క ఆత్మ పవరు మరి ఆకాశతత్వంలోకి అనగా కారణ శరీరంలోకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఆకాశతత్వం ఎఫెక్ట్ అవ్వటంతో ఎనర్జీ దానికి కావాలి కదా, అప్పుడు అది పరమ ఆకాశతత్వం నుండి ఎనర్జీ తీసుకుంటూ ఉంటుంది. పరమ ఆకాశతత్వానికి ఎనర్జీ కావాలి. ఈ పరమ ఆకాశతత్వానికి ఎనర్జీ మహత్తత్వం, పరమ మహత్తత్వం నుండి వస్తూ ఉంటుంది. పరమ మహత్తత్వానికి ఎనర్జీ కావాలి, ఆటోమేటిక్గా ఆత్మ నుండి ఇది తీసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆలోచించటంతో ఆత్మ పవర్ ఎలా తత్వాల్లోకి వెళ్ళిపోతుందో అర్థమైంది కదా. పరం మహత్తత్వం నుండి పరమ ఆకాశంలోకి వస్తుంది, పరమ ఆకాశం నుండి ఆకాశంలోకి వస్తుంది. ఆత్మ యొక్క ఎనర్జీ వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉంటారో ఆకాశతత్వంతో నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఆకాశతత్వంలో ఏదైతే మరి కారణ శరీరము ఉన్నదో అది పూర్తిగా యాక్టివేషన్ అవుతుంది. నెగిటివ్ రికార్డింగ్స్ ఏదైతే ఉన్నాయో సంకల్పం చేస్తూ ఉంటామో ఆలోచనలు కారణ శరీరంలో రికార్డింగ్ అయిపోతూ ఉంటాయి. కారణ శరీరము అంటే ఆకాశతత్వం, ఆకాశ కారణం శరీరము అంటూ ఉంటారు కదా. ఇలాగా ఆలోచించటంతో ఆకాశతత్వము వెంటనే ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఆకాశం నుండి వాయువులోకి కన్వర్ట్ అవుతుంది ఈ యొక్క ఆలోచన. వాయుతత్వం నుండి అగ్నితత్వంలోకి కన్వర్ట్ అవుతుంది. సంకల్పము మళ్ళా ఆలోచన చేయటంతో ఈ విధంగా ఆ సంకల్పంలో మీరుకి ఎవరికన్నా ఎవరన్నా జ్ఞాపకం వచ్చారనుకోండి, మీ యొక్క ఆలోచన తోటి ఆ వ్యక్తి యొక్క ఫోటో మీ యొక్క బుద్ధి అనే టీవీలోకి వెళ్ళిపోతుంది. నెగిటివ్ సో ఆలోచన యొక్క రిలేటెడ్గానే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన నెగిటివ్ ఆలోచన అయితే వెంటనే మీ యొక్క ఆకాశతత్వము ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. వాయుతత్వము, అగ్నితత్వము కల కన్వర్ట్ అవుతుంది. ఆ ఫోటో వరకు కూడా వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, అమెరికాలో ఎవరన్నా ఉన్నారే అనుకోండి, మీ సంకల్పం అక్కడ దాకా చేరుకుంటూ ఉంటుంది. మీ యొక్క నెగిటివ్ సంకల్పం బుద్ధి అనేటువంటి టీవీలో వచ్చేస్తూ ఉంటుంది. బుద్ధి అనే టీవీ మీ యొక్క సంకల్పాన్ని క్యాచ్ చేస్తూ ఉంటుంది. అది ఓరాలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పవర్ఫుల్ ఓరాలో బ్లాక్ అనేది మరి వైబ్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది. మీ సంకల్పం తిరిగి మీ దగ్గరికి వచ్చేటప్పుడు నెగిటివ్ రియాక్షన్ అయి వస్తూ ఉంటుంది. మీ సంకల్పం మళ్ళీ తిరిగి రావటానికి మీరు నష్టం కలిగిస్తూ ఉంటుంది. అదే సంకటం ఆ పరిస్థితి వాపసు నెగిటివ్ రియాక్షన్ వచ్చేస్తూ ఉంటుంది. అనగా మీ యొక్క సూక్ష్మ శరీరము ఆ రియాక్షన్ చేస్తూ ఉంటుంది. సూక్ష్మం తోటి జలము, తర్వాత మట్టి తత్వం పైన కూడా రియాక్షన్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్నాయి కాబట్టి శరీరం కూడా రియాక్ట్ అవుతుంది. దాని యొక్క రిఫ్లెక్షన్ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా పవరు, ఆత్మ పవరు వేరు వేరుగా మరి కన్వర్ట్ అవ్వటం అనేది ఇప్పుడు అర్థమైంది కదా. అల్టిమేట్ ఆకాశంలోకి వెళ్ళి ఆకాశం నుండి వాయువు, అగ్ని, నీరు, మట్టి ఈ విధంగా వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఆలోచన పవరు ఎంత వేస్ట్ అయిపోయింది, ఏ తత్వాల్లో కన్వర్ట్ అయిపోయిందో, నెగిటివ్లోకి ఎలా వచ్చేసిందో మీకు అర్థమైంది కదా. నెమ్మది నెమ్మదిగా బ్లాక్ ఆరాగా తయారవుతుంది. నెగిటివ్ ఆలోచన సదా ఎప్పుడూ కూడా మరి సంకల్పంలోకి, నెగిటివ్ క్రియేషన్లోకి ఎదురుగా వచ్చేస్తూ ఉంటుంది. ఆత్మ నెగిటివ్ ఫ్యాక్ట్ అవుతుంది, బలహీనమవుతుంది. మీ యొక్క negative weak aura as powerful aura reflected అనేటువంటి వీడియో చూడండి. లో రిసీవ్ ఎలా చేసుకుంటారో కూడా చెప్పడం జరిగింది. అయితే ఆరా డిమే డ్యామేజ్ అవ్వటానికి కారణం మీరు పవర్ఫుల్ సంకల్పం చేయకపోవటం వల్ల నెగిటివ్ వచ్చేసి అదే తిరిగి వాపస్ వచ్చి సంకల్పాల ప్రభావంతో అది మీకు టచ్ అవుతూ ఉంటుంది. అక్కడ మీ గురించిన ఆలోచన, మీ యొక్క సంకల్పం టచ్ అవుతుంది. మీ గురించిన ఆలోచన మరి నెగిటివ్ ఆలోచన నెగిటివ్ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మీ యొక్క ఆరా ఖరాబ్ అయిపోతుంది. ఆరాలో ప్రవేశిస్తుంది, సంకటంగా మీ యొక్క సూక్ష్మ శరీరంలో ఎఫెక్ట్ అవుతూ ఉంది. సూక్ష్మ శరీరంలో ఎఫెక్ట్ అయ్యి మళ్ళా అల్టిమేట్గా ఎఫెక్ట్ ఆకాశతత్వంలోకి అనగా కారణ శరీరంలోకి ఎఫెక్ట్ అవుతుంది. జ్ఞానం బుద్ధిని అర్థం చేసుకుంటే జ్ఞాన మార్గంలో ఆలోచన స్వరూపంగా ఉండరు. సదా బుద్ధి ఎక్కడ జోడించబడుతుందో ఉన్నతోన్నతమైన పరంధామంలో అనేది మీకు తెలుస్తుంది. ఎప్పుడైతే ఉన్నతోన్నతంగా బుద్ధి పరంధామంలో కనెక్ట్ అయిపోతూ ఉంటుందో బుద్ధి బేహద్ కళా పరంధామంలోకి వెళుతుంది. అక్కడ ఆలోచన రహితమైన స్థితిలో ఆత్మస్వరూపంలో స్థిరంగా అయితే పవర్ తీసుకుంటుంది. ఆ పవర్ కూడా మీ ఆత్మ లోపలికి వస్తూ ఉంటుంది, ఆకాశతత్వంలోకి వస్తుంది. ఆ పవరు మరి రిఫ్లెక్షను బాహ్యంగా వెళ్ళిపోకుండా మీ ఆరాని సీల్ చేసుకోవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోతుంది. ఆరా కూడా ఆకాశతత్వంలో ఉండదు, తరువాత పరమ ఆకాశంలో కూడా వెళ్ళదు. ఆ పరమ ఆకాశంలోకి వెళ్ళటం కోసం ఆత్మస్వరూపం అనేది కావాలి. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి తప్పనిసరి. ఆత్మస్వరూపంలో ఎంతవరకు అయితే మీరు జ్ఞానం పొందరో అంతవరకు అనుభూతిని పొందలేరు. బుద్ధి ఉన్నతమైన ఆలోచనలో పరంధామంలో నిలబెట్టాలి. బేహద్ బాపుని జ్ఞాపం చేయాలి, బేహద్ పరంపితను జ్ఞాపం చేయాలి, ఆల్మైటీ అథారిటీని జ్ఞాపకం చేస్తే బుద్ధి పరంధామంలోకి వెళ్ళిపోతుంది. బేహద్దు బాపుని ఉన్నతోన్నతమైన పరంధామంలో జ్ఞాపకం చేయటం జరుగుతుంది. పరం లైట్ వస్తుంది. నెమ్మది నెమ్మదిగా మీ ఆత్మ పూర్తిగా బేహద్ లోకి వెళుతూ ఉంటుంది. మీ ఆత్మ ఎప్పుడైతే కారణ శరీరం లోపల మరి పరం మహాకారణ శరీరం లోపల కూడా ఉంటూ ఉంటుందో ఆత్మస్వరూపంలో మీరు ఉండటంతో ఆత్మ పవరు అనేది వేస్ట్ కానే కాదు. ఎప్పుడైతే ఆత్మస్వరూపంలో ఉండరో పవర్ అనేది ఉండకపోతే ఫస్ట్ మరి లాస్ అయ్యేది మీరే. గీతలో కూడా చెప్పారు కదా, నీవు ఆత్మస్వరూపంగా భావించి నన్ను పరమాత్మను జ్ఞాపం చేస్తే మీ యొక్క అనేక పాపాలు వినాశనం చేసి మిమ్మల్ని ఉన్నతోన్నతమైన పరంధామంలోకి తీసుకొని వెళ్తాను అని. గీతా మహావాక్యము అంటే ఆత్మస్వరూపంగా అయ్యి పరంపిత నుండి పవర్ తీసుకోండి అని. మీ లోపల స్మృతి అదే ఉండాలి, కనెక్షను బాపుతోటి జోడించబడి ఉండాలి. యోగ కనెక్షన్ అంటేనే ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అవ్వటము, పరమాత్మ నుండి పవరు ఆత్మ లోపలికి పొందటము.
శరీరంలో కూడా రికార్డు అనేది ఉంటుంది. పరమ లైట్ వస్తుంది. ఆత్మ లైట్, పరం లైట్, పరం ప్రకాశము కారణ శరీరంలోకి కూడా వెళ్ళాలి. ఆకాశతత్వంలో ఏదైతే రికార్డింగ్ ఉన్నదో అది జన్మ జన్మాంతరాలుగా రికార్డింగ్స్ని కూడా మీరు డిలీట్ చేసుకోవచ్చు. డిలీట్ అవ్వటం అంటే వికర్మల్ని వినాశనం చేసుకుంటాం. వికర్మలు వినాశనం అవ్వటము అంటే మీరు ఎక్కడి నుండి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళిపోవటం. ఆత్మలో పవర్ రావటము అంటే ఆత్మ పూర్తిగా అంతిమతి సోగతిలోకి చేరుకోవటం. మీకైతే జ్ఞానం ఉన్నది. ఈ విధంగా స్మృతి చేస్తే ఉన్నతోన్నతమైన పరంధామంలోకి వెళతారు. మీ ఆత్మ బేహద్ కళల పవరు, బేహద్ కళల శక్తిని పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. ఇక్కడ మీరు పవరు ఇరవై కళలు అంటే యూనివర్స్ నుండి వచ్చే పవరే. ఇక మల్టీవర్స్ అంటే వంద కళల పవరు, గ్రేట్ యూనివర్స్ అంటే ఇంకా రెండు వందల కళలు. ఇట్లాగా మరి గ్రేట్ యూనివర్స్ అంటే ఇరవై కళలు, ముప్పై కళలు, నలభై కళలు, గ్రేట్ గ్రేట్ యూనివర్స్ ఇలాగా అనేది అక్కడ నుండి వచ్చిన ఆత్మలకి అక్కడ పవరే అనేది ఉంటుంది. మీరు ఎంతవరకు అయితే మరి ఆత్మ యొక్క పవర్ను వేస్టేజ్ చేయకుండా, వేస్ట్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు చేయకుండా ఉంటారో అంతవరకు మీరు ఆత్మస్వరూపంలో స్థిరంగా అవ్వటము జరుగుతుంది. బేహద్ కళ పవర్ తీసుకొని మీరు పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింపచేయండి. ఆత్మస్వరూపంలో ఉంటూ పూర్తిగా పరం లైట్ వైబ్రేషన్స్ను, పరం శాంతి వైబ్రేషన్స్ని పొందండి. మీ యొక్క కారణ శరీరం, మహాకారణ శరీరం, పరం మహాకారణ శరీరము, సూక్ష్మ శరీరము అన్నిట్లో కూడా పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటాయి. వాయుమండలంలో నలువైపులా పరం శాంతి వ్యాపిస్తుంది. మీ ఇంట్లో కూడా పరం శాంతి నిండిపోతుంది. సంకల్ప శక్తి కూడా వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీ ఆత్మలో పవర్ అనేది వస్తూ ఉంటుందో పవర్ వేస్ట్ అనేది కాదు. పవర్ వేస్ట్ కాకుండా యూజ్ చేసుకోవాలి అంటే పాజిటివ్గా పరం శాంతి వైబ్రేషన్స్ని మీరు పూర్తిగా మరి ధారణ చేయటము, వైబ్రేషన్ను పంపటము, ఈ యొక్క వాయుమండలంలోకి వైబ్రేషన్స్ వెళ్ళటంతో మీ సంకల్ప శక్తి కూడా పెరుగుతుంది. నలువైపులా వైబ్రేషన్స్ మరి ఉంటూ ఉంటాయి. పరం శాంతి టచ్ అవుతుంది. శత్రువు కూడా పరం శాంతి యొక్క అనుభూతిని పొందుతారు. మీ యొక్క స్మృతితోటి అందరికీ కూడా పరం శాంతి లభిస్తుంది. పరం శాంతి వైబ్రేషన్స్ అక్కడ దాకా వెళుతూ ఉంటాయి. మీరు ఎవరో అమెరికాలో ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేస్తే అక్కడ వరకు మీ వైబ్రేషన్లు వెళ్తాయి. పాజిటివ్ అయితే పాజిటివ్ రియాక్షన్ వస్తుంది, నెగిటివ్ అయితే నెగిటివ్ రియాక్షన్ వస్తూ ఉంటుంది. కానీ మీరు ఇక్కడ పరం శాంతి స్వరూపంలో ఉంటూ మరి ఆత్మస్వరూపంలో ఆ వైబ్రేషన్ను వదిలేస్తూ ఉంటే శత్రువులకు కూడా పరంశాంతి అనుభూతి అవుతుంది, పరివర్తన అనేది అవుతూ ఉంటారు. అందుకని ఆలోచించేది పరంశాంతి, ఉండేది పరంశాంతి. కాబట్టి ఎనర్జీ వేస్ట్ కాకుండా, మరి ఆలోచన స్వరూపంగా కాకుండా ఉండటాన్ని మీరు అటెన్షన్ పెట్టండి. ఇవన్నీ జ్ఞానం యొక్క మహావాక్యాలు. కేవలం బాపుని చూడండి, బాపునే స్మృతి చెయ్యండి. వినటము బాపే జ్ఞానము. వాక్కుకు అతీతంగా వెళ్ళి బుద్ధితోటి ఉన్నతోన్నతమైన పరంధామంలో ఉండటము అనేది సాధన చెయ్యాలి. బేహద్దు పరంపిత పరమాత్మని జ్ఞాపం చేస్తే పవర్ మీకు తప్పకుండా లభిస్తుంది. ఆలోచన అంటేనే పవర్ వేస్ట్ చేయటమే. నెగిటివ్ ఆలోచన అంటే నెగిటివ్ మరి ప్రభావం చూపించటము. దీనికోసమే ఆర్ఆర్ యొక్క కూడా ప్రభావం పడుతూ ఉంటుంది. అందుకని పరంపితను జ్ఞాపకం చేయండి, పవర్ తప్పకుండా లభిస్తుంది. వేరే ఆలోచనలు చేయటము అంటే పవర్ని వేస్ట్ చేసుకోవటమే. నెగిటివ్ ఆలోచన అంటేనే ఆరాని నెగిటివ్గా ప్రభావితం చేసుకోవటమే. అందుకని మీరు సంకల్పం కూడా చేయకండి. వైబ్రేషన్ మళ్ళా వాపసు మీ దగ్గరికి తిరిగి వచ్చి యాక్షన్కి రియాక్షను సంకల్పాల యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మీరు ఏ విధంగా సంకల్పాన్ని వదులుతారో ఆ సంకల్పమే వాళ్ళకి టచ్ అవుతూ ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు, సంకల్పాలు వాపసు నెగిటివ్ రియాక్షన్ని తీసుకొని వస్తూ ఉంటాయి. నెగిటివ్ వాయుమండలాన్ని క్రియేట్ చేస్తుంది. వాయువులో కూడా ఫ్యాక్ట్ ఇదే ఉంటూ ఉంటుంది. వాయు ఆకాశతత్వం ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కారణ శరీరములో కూడా సంకల్పాలు చేరుతూ ఉంటాయి. జ్ఞానము సీదా ఉంటుంది. ఆలోచన స్వరూపంగా కావద్దు. ఆత్మ యొక్క పవరు వేస్ట్ అనేది కావద్దు. వేస్ట్ని బెస్ట్గా చెయ్యాలి. మీకు జ్ఞానం యొక్క గతి, జ్ఞానం యొక్క ప్రభావము అనేది చూపించాలి. ఇప్పుడు గీతా జ్ఞానం ఆత్మల్ని మీరు మీరందరికీ కూడా ముక్తి, జీవన్ముక్తి ఇవ్వటానికే బేహద్ బాప బేహద్ జ్ఞానం చెప్తున్నారు అని మీరు పూర్తిగా అందరికీ సంకల్పాల ద్వారా వైబ్రేషన్ని పంపించండి. పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి. నమస్తే.